అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో తోటకూర పులుసు కొర్రలన్నం వండుతున్నా. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. తోటకూర కళ్ళకు మంచిది, రక్తం పడుతుంది అంటారు. అలానే కొర్రలు కూడా చాలా మంచిది కదా తింటే. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి, ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి కొర్రలు కొలుసుకోవాలి. నేనైతే ఒక చిన్న గిన్నె తీసుకున్నాను కొర్రలు. అవి ఆ గిన్నెలో పోసి నీళ్లు పోసి నాలుగు ఐదు సార్లు చక్కగా కడగండి. కడిగినాక మళ్ళీ గిన్నెలో కాస్త నీళ్లు పోయండి. ఇంకో గిన్నె తీసుకోండి. అలా ఈ గిన్నెలో ఆ పక్క గిన్నెలోకి అలా నీళ్లు ఊపుతూ పడితే అన్నీ అలా కడుక్కుంటే ఇసుకేమన్నా ఉంటే మనం ముందు పోసాం కదా కొర్రలు, ఆ గిన్నెలో ఉండిపోతుంది అన్నమాట. ఇసుకున్నావా ఇసుకుంది అనుకుంటే కొర్రల్లో ఇలా కడుక్కోవాలి. అలా కడిగితే ఇసుకంతా అడుగు నుండిపోతుంది. కానీ ఒక్కొక్కసారి వస్తుంది ఇసుక, ఒక్కొక్కసారి రాదు. ఈసారి అయితే ఇసుక లేదు, ఎందుకంటే ఇవి ఎప్పుడూ నేను తింటాను అందుకని చెప్తున్నా. చక్కగా అలా కడిగి చూడండి, ఇసుక లేదనమాట. ఇసుక ఉందనుకోండి ఇంకా అంత మట్టికి ఆ కొర్రలో తీసేసేయండి. గిన్నె కడుక్కుని మళ్ళీ ఈ కడిగిన కొర్రల్ని ఆ గిన్నెలో పోసుకుని వండుకోవటమే. ఇక ఇప్పుడు ఆ నీళ్ళు ఉంచేసి ఇప్పుడు మళ్ళీ ఆ కొర్రలకి కొలిసి పోస్తున్న నీళ్ళు. ఒకటేమో గిన్నె నిండా తీసుకోండి ఒక గిన్నె, రెండో గిన్నె నీళ్ళేమో అలా ఎల్లితిగా తీసుకోండి. మీకు బాగా మెత్తగా కావాలనుకునే వాళ్ళు రెండు గిన్నెలు పోసేసుకోండి. ఇప్పుడు ఆ గిన్నెకి మూత పెట్టేసి ఒక గంట నాననివ్వండి. అవి నానాలన్నమాట కొర్రలు. గంట నానినాక వండుకుంటే బాగుంటాయి, అందుకని అవి పక్కన పెట్టేయండి కొర్రలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక స్పూన్ కందిపప్పు వేయండి. వేసి వాటిని వేయించుకోవాలి. కొంచెం ధనియాలు ఒక స్పూన్కి, ఒక అర స్పూన్కి జీలకర్ర, కొంచెం మెంతులు వేసి చక్కగా వేగనివ్వండి. అవి వేగినాక వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అవి ఆరినాక జార్లో పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి వేగినవి తీసి ఒక ప్లేట్లో పోసి, ఇప్పుడు ఆరిపోయినాయి. అవి ఆరినాక జార్లోకి తీసుకోండి. అలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, బరగ్గా పట్టొద్దు, మెత్తగా పట్టుకోండి. అలా మెత్తగా పట్టేసి ఆ పిండిని పక్కన పెట్టండి.
ఇక జారు పక్కన పెట్టేసుకుని కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ నీళ్ళు పోయండి. పోసి ఇందాక కొర్రలు కడిగి పెట్టాము కదా, అవి ఇప్పుడు ఆ కుక్కర్లో పెట్టండి. ఒక గంట నానబెట్టాం కదా, ఆ నీళ్లు వంచకూడదు, అందుకే ముందే కొలిసి పోసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టండి. హైలో రెండు విజిల్ రానివ్వండి, మీడియంకి పెట్టి మూడు రానివ్వండి, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని కొంచెం చింతపండు నానబెట్టుకోండి. ఒక గ్లాస్ నీళ్ళు పోసి దాన్ని పక్కన పెట్టేయండి. పెట్టేసి తోటకూర కోస్తున్నా. ముందే ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టేశాను. ఉల్లిపాయలు పెద్ద సైజు రెండు తీసుకోండి, చిన్న సైజు అయితే మూడు తీసుకోండి. ఇలా తోటకూర కోసుకుని ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు కూడా కోసాను. ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు చింతపండుని బాగా కలిపి అలా రసం తీసి పక్కన పెట్టండి. చింతపండు పులుసు అది పక్క. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని నేను మట్టి చట్టి పెట్టాను, మీరు ఒక గిన్నె పెట్టుకోండి. పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర. ఇక్కడ నేను పప్పులు వేయటం లేదు, పులుసులో వేయను నేను ఎక్కువ, మీకు కావాలంటే వేసుకోండి. ఆవాలు జీలకర్ర కాలినాక చిన్నులపాయ కరివేపాకు వేయండి. అవి వేసి అవి వేగినాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేయించుకోండి. అవి కూడా కొంచెం వేగినాక కొత్తిమీర వేయండి. వేసి ఇంకొకసారి కలిపి కొంచెం ఉప్పు వేయండి. ఇక్కడ ఎక్కువ వేయొద్దు, మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. వేసి మళ్ళీ కలపండి. అది కలిపినాక ఇంకొంచెం వేగనివ్వండి. అవి వేగాక చూడండి, ఇప్పుడు ఇక తోటకూర వేస్తున్నా. వేసి కలిపేయకండి, మూత పెట్టి కొంచెం మగ్గనివ్వండి. తోటకూర తింటే కళ్ళకి మంచిదని చెప్తారు, రక్తం పడుతుందని చెప్తారు కదా. అలాగే కొర్రలు కూడా చాలా మంచిది తింటే. తోటకూర పులుసు కొర్రల అన్నం చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అలా వండి చూడండి, తిని చూడండి. ఇప్పుడు కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాను. వేసి కలపండి ఒకసారి. కలిపి ఇందాక మనం చింతపండు రసం తీసాం కదా, ఆ రసాన్ని పోసేసి ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ మీకు తగినట్టు వేసుకోండి, మీకు రుచికి తగినట్టు. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసి ఇందాక మనం పొడి చేసి పెట్టాం కదా, ఆ పొడిని వేద్దాము. కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు పొడి అది వేసి కలపండి. అది కందిపప్పు పొడి కదా, చిక్కబడిపోతుంది తొందరగా, అందుకని ఇంకొక గ్లాస్ నీళ్ళు పోయండి, చిన్న గ్లాస్ అన్నమాట అది.
అలా ఒక గ్లాస్ నీళ్ళు పోస్తే కొంచెం పలసగా అవుతుంది. అప్పుడు కాసేపు కూర ఉడికితే మళ్ళీ చిక్కబడుతుంది అనమాట. అలా వండితే కూర చాలా బాగుంటుంది. అలా మూత పెట్టి ఇప్పుడు తీసాం కదా, చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు ఇక్కడ ఉప్పు చూసుకోండి. ఉప్పు కారం చాలకపోతే కొంచెం వేసేసుకోండి. నేను వేసిన ఉప్పు కారాలు సరిపోయినాయి, ఇక నేను వేయలేదు. చూడండి చక్కగా కూర ఉడికింది. అంత చిక్కగా ఉడకాలన్నమాట. మళ్ళీ పలసగా నీళ్ళు నీళ్ళుగా ఉంటే కూర రుచి ఉండదు. అందుకని ఇలా చిక్కగా ఉడకాలి, అలా ఉండాలి కూర. అప్పుడు చాలా బాగుంటుంది. అదొకటి తోటకూర ఆరినాక తింటే పులుసు కూర చాలా బాగుంటుంది. ఇది అన్నంలో తినొచ్చు, చపాతీల్లో తినొచ్చు, చాలా బాగుంటుంది కూర. ఇలా వండి చూడండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ వచ్చింది, తీస్తున్నా. అన్నం చూడండి ఎంత చక్కగా ఉడికిందో, బాగా ఉడికింది. మెత్తగా కావాలనుకునే వాళ్ళు నేను కొంచెం గిన్నెకి ఎల్తిగా పోసా కదా, రెండు గిన్నెలు పోసేసుకోండి. చూడండి అన్నం ఎంత బాగుందో. ఇలా తోటకూర పులుసు కొర్రలన్నం చాలా బాగుంటుంది. వండి చూడండి, తిని చూడండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ అన్నం రోజు తింటే చాలా బరువు తగ్గుతారు. నేను తింటానన్నమాట. కొర్రలు, సామలు, ఊదలు అంటారు కదా, అవి వారానికి ఒకటి చొప్పున వండుకు తింటానన్నమాట. కొంచెం మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, బరువు పెరగకుండా ఉంటాను కానీ అవి తింటాను. తగ్గాను కూడా నేను బరువు. ఇలా మీరు కూడా వండి చూడండి, తిని చూడండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి మంచిది, అన్ని విధాల అందరూ తినొచ్చు. నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.